నమస్తే, welcome to red TV. నేను వంశీ. ఈ రోజు మనతో పాటు కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు, పవర్ ఆఫ్ న్యూమరాలజీ. సార్ నమస్కారం సార్.
నమస్తే నాన్న.
ఇప్పుడు మనం చూస్తా ఉంటే యాక్సిడెంట్, రోడ్ యాక్సిడెంట్లు, మోటార్ వెహికల్ అందరికి కలిసి రాదని చెప్తారు. ప్రతి ఒక్కరికి ఫోర్ వెహికల్ కానీ టూ వెహికల్ కలిసి రాదని చెప్తారు. సరే, ఈ నెంబర్ ప్లేట్ వల్ల వస్తూ ఉంటుందా, లేకపోతే మన పేరు వల్ల ఇలాంటి యాక్సిడెంట్లు అయితే ఉంటే, ఒకవేళ ఇలా జరగకూడదు, సరిగ్గా మేము ఎప్పుడు ప్రయాణం చేసినా హ్యాపీగా వెళ్ళి హ్యాపీ జర్నీ ఇలా ఉండాలంటే మిమ్మల్ని సంప్రదిస్తే మీరు ఏం చెప్తారు సార్?
సో ఈ ప్రజెంట్ ప్రాబ్లం అంటే యాక్సిడెంట్స్. చిన్న పిల్లలు ఎక్కువ మంది ఇరవై నుంచి ముప్పై ఏళ్ల youth two to five percent ఈ యాక్సిడెంట్స్లో మరణిస్తున్నారంటే పెద్ద దిగ్భ్రాంతి. అంటే సమాజానికి పైకొచ్చి సేవ చేసే ఇరవై, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ వయసులో పిల్లలు. అంటే వీళ్ళకి ఏమంటే మెయిన్గా వెహికల్లో రాంగ్ నంబర్ ఉంటే వెహికల్ తొక్కు, స్పీడ్ పెంచు అంటుంటుంది. ఈ మైండ్ మీద కంట్రోల్ పోతుంది. సో విపరీతమైన స్పీడ్ తోలడం, ఆ ఒక్క ten twenty seconds mind block అవ్వడం, ఒక బ్యాంగ్ యాక్సిడెంట్ అవ్వడం, మనిషి లేకుండా పోవడం. కోటా శ్రీనివాసరావు గారి కొడుకు Kota Prasad, he died in accident. ప్రసాద్లో ఒకటి ఆరు ఉంది, ఒకటి సూర్యుడు, ఆరు శుక్రుడు, వన్ సిక్స్ అంటే అన్హ్యాపీ ఎండింగ్, యాక్సిడెంట్స్ అవుతాయి. మొహమ్మద్ అజారుద్దీన్ కొడుకు పేరులో ఆరు మూడు ఉంది, ఆరు రాక్షసులు, మూడు దేవతలు, ధ్వంసం. హరికృష్ణ గారు వాడిన వెహికల్ నంబర్ వచ్చేసి థర్టీ సిక్స్, అంతా కూడితే త్రీ దేవతలు, సిక్స్ రాక్షసులు, ధ్వంసం. హరికృష్ణ గారి కొడుకు జానకిరామ్ గారు, ఆయన కూడా ఆరు మూడు వెహికలే, థర్టీ సిక్స్ నంబరే. ఆయన పుట్టినదేమో ఒకటి, యాక్సిడెంట్ అయింది ఆరు, ఒకటికి ఆరు పడదు. So one ten nineteen twenty eight పుట్టిన వాళ్ళు ఆరు పదిహేను ఇరవై నాలుగు తేదీ జాగ్రత్తగా ఉండాలి. రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది పుట్టిన వాళ్ళు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు తేదీల్లో ప్రయాణాలు చాలా జాగ్రత్తగా ఉండాలి, నో ప్రయాణాలు. సో మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పైన పుట్టిన వాళ్ళు ఆరు పదిహేను ఇరవై నాలుగున జర్నీస్ చేయొద్దు. నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి పుట్టిన వాళ్ళు నైన్ ఎయిటీన్ ట్వంటీ సెవెన్లో, ఎయిట్ సెవెంటీన్ ట్వంటీ సిక్స్ ఈ సెవెన్ డేట్స్లో ప్రయాణాలు చేయొద్దు. ఐదు పద్నాలుగు ఇరవై మూడు పుట్టిన వాళ్ళు త్రీ ట్వెల్వ్ ట్వంటీ వన్ థర్టీలో జర్నీస్ చేయొద్దు. ఆరు పదిహేను ఇరవై నాలుగు పుట్టిన వాళ్ళు three twelve twenty one thirty ఈ సెవెన్ పుట్టినవాడు ఏ రోజున ప్రయాణాలు చేయొచ్చు. Seven sixteen twenty five. Eight seventeen twenty six పుట్టిన వాళ్ళు నైన్ ఎయిటీన్ ట్వంటీ సెవెన్ ప్రయాణాలు చేయకూడదు. నైన్ ఎయిటీన్ ట్వంటీ సెవెన్లో పుట్టిన వాళ్ళు two eleven twenty twenty nine and eight seventeen twenty six ప్రయాణాలు చేయొద్దు. ఎక్కువ యాక్సిడెంట్స్ అవ్వడానికి వెహికల్ కలర్ చూస్తే black colour is very very dangerous. నల్ల బట్టలు వేసుకొని బయట వెళ్ళాము, ఎండను బాగా లాక్కుంటుంది కదా, నల్ల డ్రెస్సు అబ్జర్వ్ చేస్తుంది కదా, ఒళ్ళు వేడెక్కుతుంది కదా.
అలాగే నల్ల కారు నె నెగిటివ్ని అట్రాక్ట్ చేస్తుంది. ఎక్కువ యాక్సిడెంట్ అయ్యే కారులో black car is first place, second red car. Accidents కాకుండా ఉండాలంటే white colour, cream colour, ash grey colours వాడడం సేఫ్. సెకండ్, మనిషి పేరులో ఏ నంబర్స్ ఉంటే యాక్సిడెంట్ అవుతాయి. సో మనిషి పేరులో పదమూడో నంబర్ ఉన్నా పదహారో నంబర్ ఉన్నా యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ. ఈ పదమూడుని అకాల మృత్యు నంబర్ అంటారు. దివ్యభారతి ఐదో ఫ్లోర్ని తోసేశారా, పడిపోయిందా? పదమూడు లేదు. సంజయ్ గాంధీ ప్లేన్ క్రాష్ అంటాం, బాంబు పెట్టారా నిజం మనకు తెలియదు, బట్ ఆయన లేడు. పదమూడు. రాజీవ్ గాంధీ గారు బాంబ్ బ్లాస్ట్ పదమూడు. ఇలా నేను చూసిన పదమూడు వాళ్ళు ఎక్కువ మంది they die in accidents. పదహారు Soundarya plane accident, World Trade Center building పదహారు అక్షరాలు ప్లేన్తో కొడితే కొన్ని వేల మంది చనిపోయారు. ఈ పదహారు నంబర్ వస్తే పై నుంచి పడిపోవాలి. రాజశేఖర్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారు అక్షరాలు, జేఎంసీ బాలయోగి పదహారో నంబర్. ఈ పదహారు నంబర్ వచ్చినా పదహారు అక్షరాలు వచ్చినా హండ్రెడ్ పర్సెంట్ యాక్సిడెంట్స్. ఈ పదహారో నంబర్ ఉండి రెడ్ కలర్ వాడితే యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ వంద రెట్లు పెరిగిపోతుంది. తర్వాత last but not the least vehicle number. చాలామంది లాస్ట్ ఫోర్ నంబర్స్ కూడుతుంటారు. మొత్తం T G zero nine D K B K అన్నీ కూడి మళ్ళీ nine two six nine nine zero zero nine కూడాలి. లాస్ట్ నాలుగు నంబర్లు కూడితే వచ్చే నెంబర్ వెహికల్ నంబర్ కాదు. మొదటి నాలుగు నంబర్లు మూసి పెడితే ఈ వెహికల్ ఏపీదా, తెలంగాణదా, పంజాబ్దా, మహారాష్ట్ర చెప్పగలమా? చెప్పలేం. మొత్తం చూడాలి. సో లాస్ట్ నంబర్ నాలుగు నంబర్ కూడడం కరెక్ట్ కాదు. ఒకటో నంబర్ ఒకటో సిరీస్లో పుట్టిన వాళ్ళు ఆరో నంబర్ వెహికల్ వాడితే యాక్సిడెంట్, ఎనిమిదో నంబర్ వెహికల్ వాడితే యాక్సిడెంట్, రెండు తేదీన పుట్టినవాడు తొమ్మిదో నంబర్ వెహికల్ వాడితే యాక్సిడెంట్. అంటే మొత్తం కొడితే నైన్ నంబర్ రాకూడదు. నైంటీ పర్సెంట్ యాక్సిడెంట్స్ కారణం ఎయిట్ అండ్ నైన్. ఈ శని ఈ కుజ ఎవరికి పడవు. ఎయిట్ అండ్ నైన్ నంబర్ లేకుండా వెహికల్ నంబర్ తీసుకోగలిగితే మీరు అదృష్టవంతులు. సో ఇలా లేదా వెహికల్ కొనే ముందు నన్ను సంప్రదిస్తే మీరు ఏ నంబర్ తీసుకోవాలా సిరీస్ ప్రకారం మీకు సజెషన్స్ ఇస్తాను. అండ్ ఆల్రెడీ వెహికల్ కొన్నారు, so we are charging very small fee, only thousand rupees fee. ఆ ఒక్క స్టిక్కర్ చెప్తాం, నంబర్ ప్లేట్ ట్యాంపర్ చేయకుండా ఒక చిన్న స్టిక్కర్, ఆ స్టిక్కర్ అతికియడం వల్ల సో మీరు మీ పిల్లల పేరు ఎలా ఉంది లేదా మీ పేరు ఎలా ఉంది తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, Calling name, date of birth. నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి వాట్సాప్ చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై ఇస్తాను. ఫస్ట్ వాట్సాప్ స్క్రీన్లో ఉన్న నంబర్స్ కూడా వాట్సాప్ చేయొచ్చు. అన్ని నంబర్లకు చేయకండి, ఎంతమంది మీ జాతకాలు చూడకూడదు. సో ఓన్లీ వన్ నంబర్కి పెట్టండి. First number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. Second number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. So నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు కూడా మీ పేరు ఎలా ఉంది, బాగుందా లేదా, అపాయింట్మెంట్ తీసుకున్న వరకు తీసుకున్నాక చెప్తారు, ముందు చెప్పరు. మేమేమంటే బాగలేని వాళ్ళని ఏ నంబర్ బాగాలేదు చెప్పి నేమ్ కరెక్షన్కి వాళ్ళని, అంటే ఎలా అంటే రాంగ్ నంబర్స్ ఉన్నాయంటే కొంతమంది జాగ్రత్త పడతారు. So that is the main purpose. పదివేల మందికి మనం వాయిస్ ఇస్తే దాంట్లో రెండు వేల మంది బాగాలేకపోవచ్చు, వెయ్యి మంది బాగాలేకపోవచ్చు. బాగుండే వాళ్ళు లక్కీ, మీ కరెక్షన్ అక్కర్లేదు. బాగలేని వాళ్ళకి ఏ నంబర్ బాగాలేదు, దానివల్ల వచ్చే కష్టాలు ఏంటి చెప్తాను. బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోండి. You can meet me in Hyderabad, Kurnool, Tirupati. Twenty eight days Hyderabad, one day Kurnool, one day Tirupati. God bless you all.